Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ చికెన్ దమ్ బిర్యానీ. ఈ చికెన్ దమ్ బిర్యానీ ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. మరి చికెన్ బిర్యానీ తయారు చేయడం కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్: టూ కప్స్ వరకు రైస్ని కడిగి తీసుకోవాలి. నెక్స్ట్ కేజీ చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోకి ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ మసాలా ఇంగ్రీడియంట్స్ బిర్యానీలోకి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక పెద్ద బాండీ పెట్టుకోవాలి. ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి ఒక అరకప్ వరకు నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఈ నూనెను కూడా కాస్త హీట్ చేసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత ఇందులోకి మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోవాలి. స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, ఇలాచీ, దాల్చిన చెక్క, షాహీ జీరా అండ్ లవంగాలు ఇవన్నీ వేసేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు జీడిపప్పుల్ని కూడా వేసుకోవాలి. వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని త్రీ స్పూన్స్ వరకు వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మగ్గిపోయి పచ్చివాసన పోయి ఫ్రై అయిపోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలను కూడా కాస్త ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఇందులోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇక్కడ రెండు పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ ముక్కలన్నింటినీ వీటిలో వేసేసి ఆ ఉల్లిపాయ ముక్కల్ని కూడా బాగా వేయించుకోవాలి మిక్స్ చేసుకుంటూ. చికెన్ దమ్ బిర్యానీని బిర్యానీస్ని ప్రిపేర్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా గిన్నె అడుగు మందంగా ఉండే గిన్నెని తీసుకోవాలి. అలా ఉంటే మనకి రైస్ అనేది నిదానంగా కుక్ అవుతుంది కాబట్టి కింద మాడిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఇందులోకి నాలుగు పెద్ద టమాటాలను తీసుకొని వాటిని కూడా చిన్న ముక్కల్లాగా కట్ చేసి టమాటా ముక్కల్ని కూడా ఇందులో వేసేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు కూడా ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా వన్ కేజీ చికెన్ని, ఆ చికెన్ మొత్తాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆ టమాటా ఆనియన్ గ్రేవీలో మిక్స్ అయ్యే విధంగా చికెన్ మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చికెన్ని మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసేయాలి. ఈ చికెన్లో మనము పసుపు, కారం, ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కాస్త చికెన్ మసాలా వేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్నామన్నమాట. ఆ చికెన్ని ఇందులోకి వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగా కుక్ చేసుకుంటే చికెన్లోని వాటర్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి ఈ విధంగా చికెన్లో వాటర్ మొత్తం కంప్లీట్గా వచ్చేస్తుంది. కావాలి అనుకుంటే ఇంకాస్త వాటర్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ముందుగా వాష్ చేసి పెట్టుకున్నాం కదా రైస్, ఆ రైస్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్ని యూజ్ చేసి మాత్రమే చేస్తున్నాను. నార్మల్ రైస్ ప్లేస్లో మనం బాస్మతి రైస్ని కూడా యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ సాంబా మసూరి రైస్ని మాత్రమే యూస్ చేస్తున్నాను. ఇప్పుడు రైస్ కూడా ఒకసారి చికెన్ మొత్తంలో మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. టూ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ చికెన్ని సాల్ట్తో మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి తక్కువగానే పడుతుంది సాల్ట్, రైస్లోకి మాత్రమే సాల్ట్. అండ్ నెక్స్ట్ ఇందులోనే గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇది home made garam masala two spoons వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఎసరు వేసుకోవాలి. ఎసరు వేసుకొని మసాలాస్ అన్నీ ఒకసారి వాటర్లో మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఫైనల్గా ఒక అరకట్ట వరకు కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని ఆ కొత్తిమీర ఆకును కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కొత్తిమీర ఆకు వేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ మూత చుట్టూతా ఒక పిండి ముద్దని రెడీ చేసుకోవాలి. అది గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఒక ముద్దలాగా తయారు చేసుకొని దానిని ఈ మూతకి గిన్నెకి చుట్టూతా ఆవిరి బయటికి పోకుండా పిండి ముద్దని పెట్టేసేయాలి. ఈ విధంగా ప్లేట్కి గిన్నె మూతకి మొత్తం కవర్ చేసి పిండి ముద్దని పెట్టేసేయాలి. ఇలాగా ఒక twenty to twenty five minutes వరకు కుక్ చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ట్వంటీ మినిట్స్ తర్వాత ఒక ten to fifteen minutes rest ఇచ్చేసి మూత తీసి చూస్తే మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉంటుంది. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.